Hi friends,
Hi friends, welcome to మా పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఫన్నీగా వచ్చిందని అనుకుంటున్నాము. మీరు చూసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఓకే, ముందు వీడియో విషయండి.
ఏందే దొంగ మొహం దానా, నా లంగని గా మాదిరిగా చూస్తానా నువ్వు?
దొంగ ముఖం దానా నన్ను తిడతానవేంది? నాలంగి ఎత్తుకపోయి మొన్ననే కుట్టించుకున్నా నేను కొత్త లంగా ఎత్తుకపోయింది కాకుండా నన్నే తిడతానవా నువ్వు?
ఎట్లా కనబడతానే నేను నీకు? లంగలు ఎత్తుకుపోయి దాని లెక్క కనబడతానా?
కనిపించుడేందే, నువ్వు ఎత్తుకపోయేదానివే, దొంగవే నువ్వు. నా మొగండి ఎత్తుకపోయి పెళ్లి చేసుకొని రాలేదా అనే దొంగన సమితి.
నేను నీ మొగుడిని ఎత్తుకపోడు కాదే, నీ మొగుడే నన్ను ఎత్తుకపోయిండు.
ఓహో, నా మొగుడే నిన్ను ఎత్తుకవేండా? ఏం చూసి ఎత్తుకవేండు? ఏం చూసి ఎత్తుకవేండు? ఏం చూసి ఎత్తుకవేండే? నా అంత అందంగా ఉంటావా అని నువ్వు? నా అంత అందంగా ఉంటావా అని నువ్వు?
అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
నా అంత హ్యాండ్సమ్ ఉంటావా నువ్వు? అసలు ఏం చూసి ఎత్తుకవేండే? ఏం చూసి ఎత్తుకవేండే నిన్ను చెప్పే.
ఏహే, ఏదో ఒకటి చూసి ఎత్తుకపోయిందిలే, అన్ని నీకు చెప్పాలా? నీకెందుకు?
ఎందుకా నాకెందుకానే? నా మొగండి ఎత్తుకపోతే నొప్పి నాకుండపోతే పక్కింటి అనుకుంటావానే?
ఎవ్వరికి నొప్పి అయితే నాకేందే, నువ్వు చక్కగా చూసుకుంటే నీ మొగన్ని, నీ మొగుడు నా కాడికి ఎందుకు వచ్చానే?
అబ్బో, నేను పెట్టేది పెట్టంది నువ్వు వచ్చి చూస్తానా వాడే? లేకపోతే ఆడు చెప్పిండా నీకు? సీసీ కెమెరా పెట్టినట్టే చేస్తాను నా ఇంట్లో? చెప్పే, నువ్వు వచ్చి చూసినావా లేకపోతే? ఆయన చుట్టూ తిప్పుకున్నది కాకుండా మందు పెట్టి ఇప్పుడు వచ్చి మాట్లాడతాను వాడే ఇంటి ఇంటికి వచ్చి.
నేను కాదే మందు పెట్టింది, నువ్వు మందు పెట్టినావు, అందుకే పోరడు అంత బక్కగా అయ్యిండు, అల్లకే ఇసుకపోతాండు.
అబ్బో, పొలగాడు బక్క చిక్కిపోతాండు. మరి ఇంత తిండి పెట్టి లడ్డుకు లడ్డు చేయకపోయినావు నీ లెక్క.
ఆయన పెట్టిన తిండంతా నువ్వే తిన్నాక ఇంకా ఆయన ఎందుకు బలుతాడు?
ఉన్న తిండంతా జుట్టుకు గడ్డానికి పోయినాక ఒళ్ళేడ బలుతుంది.
ఊ అంటే ఆ అంటే మా ఆయన్నే పడెడతావు, నీ కళ్ళు కాలిపోను కూలిపోను.
అబ్బో, ఇక ఇప్పుడే కొత్తగా పెళ్ళయి ఇంట్లో అడుగు పెట్టిల్లు, అందుకే మీ మీద పడి ఏడుస్తాడు. ఇక
తిను, ఇంకో తిను, నువ్వులే ఫస్ట్, ఇంకో నువ్వులే, నాకు అద్దులే.
ఓ అదినేలు ఈయనే ఉన్నారా? రారి, మీతోటి పని ఉన్నది.
పనే
ఇటు రారా, పని ఉన్నది మీతోటి.
ఏం పని ఉన్నది?
ఏమో మళ్ళీ ఎవరు తీసుకొచ్చినావు మళ్ళా నువ్వు?
నీకు అదే పనిలే ఇక.
ఇంకెంత లేట్ చేస్తారా నేను చెప్పను రారి.
ఏంది ఎవరు నువ్వు అసలు? సరే సరే ఇట్లా పోతానో తాడి చెట్లు ఎక్కున్నావు.
నన్ను అన్న పంపించిండు అదినే.
అన్న ఏ అన్న? మీ అన్న మా అన్న?
లేదు, రాజన్న పంపించిండు.
అబ్బో,
ఏంటిదట?
మీ ఇద్దరికి ఒక టీం అని పంపిండు.
బంగారం పంపిండా నా కోసం?
చీరలు పంపిండా?
నీకు చీరలు ఎందుకు పంపుతాడే? అయితే గీతే నాకు పంపుతాడు కానీ
అయితే నీకు బంగారం ఎందుకు పంపుతాడే?
నీ పెళ్ళాన్ని కాబట్టి పంపుతాడు.
మరి నేనెవరు?
నాకేం తెలుసు? నీకెందుకు పంపిస్తాడు? పంపితే ఏ ఎక్కువ
సాతీలే.
ఇక మీరు ఇట్లనే లొల్లి పెట్టుకోరు, నేను పోతీగా ఇయ్యకుండా.
వేయకు. ఏ నువ్వు ఆగు, ఇచ్చే పోను. చెప్పు ఏం పంపించిండు?
ఏమో పంపించింది. సరే కానీ పోయి ముందు మంచం తీసుకొచ్చి చేయరు, ఈడ కూకుంటా నేను.
మరి మంచం అంటాడేంటి?
ఇప్పుడు మీరు మంచం వేస్తారా లేకుండా నేను పోవన్నా?
అద్దు
హే ఇట్లా ఎయ్యరాదే.
నీ మంచిగా ఎత్తానా? నువ్వే మంచిగా ఎత్తావు, మంచిగా మాట్లాడతలేదు కానీ పెద్ద మాట్లాడతాను.
ఏ ఇట్లా ఇట్లా ఎయ్యరాదు. అరే
మంచం నీ అవ్వగారు పెట్టిల్లా అనే ఓడెత్తేస్తాను.
మా అమ్మగారు పెట్టిన మంచమేనా ఇది?
దవడలు మంచిగా నీ చెప్తానా?
ఆ సాలితే.
పోయి కూర్చుంటాను. చెప్పు ఇదే ఇక. నువ్వు నవ్విన కాడే చాలు కానీ నా మొగుడు ఏం పంపిండో ఇయ్యి.
ఇది తాగరా అదినే దొరికినాయి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంది పిల్లగా అంత ఆలోచిస్తాను?
ఏం లేదు అదినే, ఓ లోటు చిన్నదానికి ఏమన్నాడు, ఓ లోటు పెద్దదానికి ఏమన్నాడు. ఈయన ఏ లోటు చిన్నదానికి ఏ లోటు పెద్దదానికి ఇవ్వాలి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పెద్దదాన్ని నేను కాబట్టి పెద్ద లోటు నాకు ఇయ్యి.
ఇన్ని రోజులు తిన్న జాలదానే ఇప్పుడు కూడా తింటావా నా మోహన్ పైసలు?
ఊకే నా మొగుడు నా మొగుడు అనకే నువ్వు. నేను పెళ్లి చేసుకున్నా, నా మొగుడు నిన్ను పుణ్యానికి ఎత్తుకచ్చుకున్నాడు గంతే. నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నాకు ఇస్తాడు, నాకు పంపిస్తాడే.
మీరు లొల్లి ఆపుతుర్రి ఫస్ట్. ఏ లోటు ఎవరికి అన్నా ఎప్పుడు మీరు ముందు వాళ్ళు
నేను చెప్పినా కదా నాకే ఇయ్యి, నన్నే పెళ్లి చేసుకున్నాడు ఫస్ట్ అని చెప్పినా కదా ఇయ్యి.
పక్కా కన్ఫర్మ్ తీసుకో.
ఏ పక్కా కన్ఫామ్ అంటే
ఏవో కాదు తీసుకో.
ఏమద్దు నాకు చిన్న నోటు.
సరే, నాకు సిగరెట్ కన్నా అయితే నువ్వు తీసుకోకుంటే.
ఏ they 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 నా మోసము నువ్వేం తినేది, నేనే తింటా.
చూసినావా, నా మొగుని మీద నాకే అధికారం, నా మొగుడు సంపాదించిన సొమ్ము మీద కూడా నాకే అధికారం.
అబ్బో,
అట్లుంటది మనతోని.
అట్లుంటది మనతోని.
నాతో పెట్టుకుంటే ఇత్తడైపోతుంది, అర్థమైందా?
ఓ అదినే, నేను ఎప్పుడు మర్చిపోయినా.
ఏంటిద్దో అది.
ఇవాళ ఆదివారం కదా అదినే, అన్న పొద్దున మర్చిపోయిండట. యాభై రూపాయలు కొమురవెల్లి మల్లన్నకు ముడుపు కట్టమని ఇచ్చిండు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అట్లనే కట్టేటప్పుడు ఒక రూపాయి ఎక్కువ వేసి కట్టు, యాభై రూపాయలు కట్టద్దు.
ఏమన్నవే పెద్ద పెళ్ళానివా? నీ సొమ్మంతా నీకే ఇత్తడా? నీకు కాదే ఇచ్చేతాడు, నాకిత్తడే నా మొగడు. ఇక కట్టుపో కౌరెల్లి వాళ్ళన్నకు ముడుపు కట్టుపో.
ఓ అదినే ఇంకో ముచ్చట, ఆ ఇరవై రూపాయలతోటి ఇంకొక రూపాయి ఆట కలిపి ఐలోన్ మల్లన్న గట్ట ముడిపోయి.
ఎందుకు జనిమించితి?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
మంచిగా అయిందా? మంచిగా అయిందా? ఆపిల్ల పోయిందా నీకు? మంచిగా చెప్పి నువ్వురా. ఇగో ఈవిడ కలిపి కట్టుపోయిగా, నేను తాడం చేయలే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పోవే.
ఓ అదినే అన్నతోటి నేను ముడుపు పైసలు ఇచ్చిన అని చెప్పుడు మర్చిపోకుని, మళ్ళీ అన్న నన్ను అంటాడు ఇక.
మా ఎత్తగా ఇంచాలి ఫస్ట్ వీకు నువ్వు.
అవో అదినే అప్పుడు మర్చిపోయి మూడు పైసలు సిగరెట్ తాగుతానన్నా, నాకు పాపం మీద తలగదు కదా,
ఏం పిల్లగా,
పాపం తాకుడేంది, సచ్చిన పడే నరకానికే పోతావు. శోధన ఎత్తారా నీకు నీకు
మరి మీరేటి పోతారు అదినే?
మేము స్వర్గానికి పోతాం.
ఏ ఊకోరి వాదినే, ఒక్కని వేసుకున్న మీరిద్దరే స్వర్గానికి పోయినప్పుడు తెలియక నేను నరకం ఎట్లా పోతా, నేను కూడా స్వర్గమే పోతా.
ఏంద్రా మీ నరకానికి పోతావా నువ్వు?
ఇద్దరు కలిసి గట్ల కొడుతుంటే పోరండి. ఆవిరి ఎప్పుడు నడు నడు కింద నడు, ఎంత తర్వాత కలుతా పో. ఏందా గట్ల కొడతాను పోరా నువ్వు.
మరి ఏంది ఏమంటాను? పోరాడు పోరాడు వాడు పోరాడు. పోరాడైతే పోరాడు చేసే కథలు చేయాలి. ఏమంటాడు వాడు? యమలోకం పోతారు, యమధర్మరాజు మీకు మొత్తం అజ్జేస్తాడు ఇజ్జేస్తాడు అని మాట్లాడతాడు వాడు. పోరాడా వాడు? గవే నేర్పి పంపుతానా వాళ్ళ నువ్వు?
ఆ ముచ్చట ఇచ్చిపెట్టురు కానీ ఆ ముడుపు కట్టుపడు తొందర. పత్తికాడు వాళ్ళు పత్తికాడు పోరు నడురు.
ఏంది మేము పత్తి
ఏంది మేము పత్తి కలవాలా?
మీరు కాకపోతే ఇంకోళ్ళు కలుతారే.
నేను కలవా,
నేను కలవా?
ఇద్దరికిద్దరు కలవకుంటే ఏం చేస్తారా మరి? తినుకుంటే ఇద్దామంటారా? నడురు.
నేను రాను. ఇగో ఇది ఉన్నది కదా, దీన్ని తీసుకొని పో.
నేను పోతే నువ్వేం చేస్తావే? ఇంట్లో వేసేసుకొని అనుకుంటావు మంచిగా.
అవునే పంట అని పెద్దదాన్ని నన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి సప్పుడేక మంచిగా తిని పంట. నువ్వే పని చేసుకొని రావాలి, పని మనిషివే నువ్వు.
ఏంది నేను పని మనిషినా?
అవును బాలేసాలే కాదు చక్కగా పోను ఆడితోని.
బాలే సార్లే. నువ్వు పోతే కదా పనికి?
నేను పోను, నువ్వు పోతేంది?
ఆ రోజు నేనే పోవాలా?
అబ్బా రోజు పోయి మొత్తం లచ్చలు లచ్చలు కట్టుకొని వస్తాను.
మరి నేను కట్టుకొని వస్తేనే కదా నువ్వు తినేది.
ఏంది నువ్వు పని చేసిన పైసలు నేను తింటానే? నా మొగుడు సంపాదించేది తింటానని బాగా మాట్లాడతాను చెప్తాను, మూతి కాస్త చెప్తాను నేను.
అవును, బగ్గది మంచం మీద అవ్వలేవంటే పండేది.
ఎవరి పండేది? నువ్వు కాదనా పండేది?
నువ్వు వంటానా?
ఏందే మళ్ళీ ఓ లక్ష బాగా చేస్తాను
నేను రోజు నా మోహన్తో కట్టపడి కత్తే నువ్వేం బగ్గ తిని మంచట్ల వంటాను.
కదా. తిని దుడ్డ పలిసినట్టు పలిసినగా నేనే, తెలుస్తలేదా?
ఏందే బాగా మాట్లాడతాను? నేను ఇంట్లోకి రాగా రెండు లక్షలు పట్టుకొని వచ్చిన, రెండు లక్షలు ఒడిచేదాకా మంచం మీద కూర్చొని బగ్గ తిన్నావు, ఇక బాగా మాట్లాడతానో ఓరుకుంటా.
అబ్బో రెండు లక్షలు ఇంకా నయ్యం రెండు కోట్లు తెచ్చినా అని చెప్తలేవు. ఇంక అందరికి ఇంకా కాళ్ళకు మట్టెలు మెల్ల పుస్తలే ఇచ్చి పంపశాత కాలేదు మీ వాళ్ళకు, రెండు లక్షలు ఇచ్చి పంపిందని చెప్తాంది సోకులాడి.
మా వాళ్ళు నాకు బంగారం పెడతారు పెట్టరు, అది వాళ్ళ ఇష్టం. నా ఒంటి మీద బంగారం గురించి నీకెందుకే, నీది నువ్వు చూసుకోక.
ఏ ఆవిడ నీ మీ లొల్లి పాడుగాను, మీరు గిట్టాలు వెళ్ళి పెట్టుకున్నా అనుకో, నేను ఇంకో తీసుకుని వస్తా.
ఏంది ఇంకో దాన్ని తీసుకొని వస్తావా?
ఏంది నన్ను వేసుకున్నది కాకుండా ఇంకా దాన్ని వేసుకున్నది కాకుండా ఇంకో దాన్ని తీసుకొని వస్తావా నువ్వు?
ఏ కొడతా.